నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్ రాజలక్ష్మి నగర్ కాలనీలో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేసిన independent G plus two plus pent house హౌస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి, మేము అతి తక్కువ ధరలో ప్రమోట్ చేస్తాము. అండ్ ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడటానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ విత్ ఇన్ వన్ మినిట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే మీరు చూస్తున్నటువంటి పెద్ద రోడ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి నాదర్గుల్కి సంబంధించిన మెయిన్ రోడ్. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి కాలేజ్ వచ్చేసి ఎంవీఎస్ఆర్ కాలేజ్ అండి. సో ఎంవీఎస్ఆర్ కాలేజ్ దాటుకొని కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి విజ్ఞాన్ హై స్కూల్ ఉంటుంది. So Vignan high school and M V S R college దాటుకొని ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ మనం ముందుకు వచ్చినట్లయితే ఏదైతే చూపిస్తున్నటువంటి రోడ్ ఉందో ఇది వచ్చేసి మనం కాలనీకి సంబంధించిన forty feet main road. And forty feet main రోడ్కి హౌస్ అనేది ఫోర్త్ బిట్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఎక్సలెంట్ డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. G plus two and pent హౌస్తో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. ఈ హౌస్ వచ్చేసి రెంటల్ కింద హాస్టల్కి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ హాస్టల్ రన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ రెంటల్ వస్తుందండి ప్రజెంట్. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హౌస్ ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేస్తారో అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్లానింగ్ ఏందన్నది క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి thirty feet road, thirty feet road అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ అనేది thirty six into fifty డైమెన్షన్లో construct చేశారండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ గేట్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా చూపిస్తున్నాను. మెయిన్ గేట్ చూసుకుంటే మనకి చాలా స్టాండర్డ్గా దట్టు మనకి స్టెయిన్లెస్ స్టీల్తో చేయించారు అండ్ క్వాలిటీ వర్క్ చేయించడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని first floor and second floor pent house అంతా క్లియర్గా కవర్ చేస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఆల్రెడీ ఓనర్ లివింగ్ ఉంటున్నారండి. సో ఇప్పుడు వచ్చేసి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. పార్కింగ్ ఏరియా చూసుకుంటే ఒక పెద్ద సైజ్ కార్ వచ్చే విధంగా, చెప్పాలంటే ఒక ఫార్చునర్ లాంటి కార్ పార్కింగ్ చేసి ఒక రెండు బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా మనకి విశాలంగా మనకి పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. మనకి హండ్రెడ్ పర్సెంట్ సెట్ బ్యాక్ వదిలారు. ఆల్మోస్ట్ మనకి ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్కి ఇచ్చారండి. ఏదైతే ఓనర్ లివింగ్ ఉంటున్నారో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ ఈస్ట్కి ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేసినా చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు అండ్ క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైలింగ్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి మెట్లు కవర్ చేస్తున్నాము. మెట్ల కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ సౌత్ వైపు మనకి సెట్ బ్యాక్ వదలడం జరిగిందండి. నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారు. బోర్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. And water sump area cover చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ వాష్ ఏరియా రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న hostel rooms and second ఫ్లోర్లో ఉన్న hostel room and pent house అంతా క్లియర్గా కవర్ చేసి లొకేషన్ అంతా క్లియర్గా కవర్ చేసి ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాము. మెయిన్ డోర్ సంబంధించిన చౌకోటు డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వుడ్తో చేయించారు. దట్టు మనకి టేక్ వుడ్తో చేయించారండి. Excellent construction and quality construction. ఇప్పుడు వచ్చేసి నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సోఫాస్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నార్త్కి డోర్ ఇవ్వడం జరిగింది వాస్తు ప్రకారంగా. ఇక్కడ ఉన్నటువంటి డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ హౌస్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజు టీవీ యూనిట్ రావడం జరిగింది. ఎవరైతే ఓనర్ లివింగ్ ఉంటున్నారో ఓనర్ సంబంధించిన హౌస్ అండి. ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర ఉన్నటువంటి ఆర్చ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎక్సలెంట్ ఒకటి మనకి ఐడియల్ పెట్టడం జరిగిందండి, కృష్ణ సంబంధించింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ ఏరియా రావడం జరిగింది. డైనింగ్ ఏరియా స్పేసెస్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాష్ బేసిన్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎవరైతే ఓనర్ ఉంటున్నారో ఈ హౌస్లో కంప్లీట్గా ఫర్నిచర్ చేయించుకోవడం జరిగింది. అండ్ సమ్ ఎమర్జెన్సీ వల్ల ఈ హౌస్ అనేది సేల్కి పెట్టారండి. సో ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. డైనింగ్ ఏరియాలో ఉన్న సీలింగ్ వర్క్ అంతా. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ ఏరియా చూసుకుంటే చాలా విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇటువైపు ఉన్నటువంటి డోర్ కవర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు అవుతుంది. సో మనకి కిచెన్ నుంచి బయటకు వెళ్ళడానికి డోర్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ చూపిస్తున్నాము. అండ్ ప్లాట్ఫామ్ చూపిస్తున్నాము. అండ్ వుడ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పూజా యూనిట్ కవర్ చేస్తున్నామండి. పూజా రూమ్ వచ్చేసి ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. అండ్ పూజా రూమ్లో ఉన్నటువంటి టైల్ వర్క్, ప్లాట్ఫామ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారండి ఈ హౌస్లో. ఇప్పుడు వచ్చేసి నేను బెడ్రూమ్స్ అన్ని కవర్ చేస్తాను. బెడ్రూమ్స్ కవర్ చేసుకొని first floor, second floor cover చేస్తాను. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. కామన్ వాష్రూమ్ కవర్ చేసి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి వాష్ బేసిన్ పాయింట్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి మిర్రర్ పాయింట్ అంతా చూపిస్తున్నాము. అండ్ కామన్ వాష్రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. కామన్ వాష్రూమ్లో ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. అండ్ వాటర్ ప్రూఫ్ డోర్ ఇక్కడ పెట్టించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ చౌకట్ అంతా క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే చాలా విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వుడ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఎవరైతే ఓనర్ ఉంటున్నారో ఓనర్ ఇక్కడ వచ్చేసి వాళ్ళకి థీమ్ చేయించుకున్నారండి. ఇక్కడ ఉన్నటువంటి థీమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ పైన ఉన్నటువంటి లో రూఫ్ ఏరియా దగ్గర ఉన్న కబోర్డ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది బెడ్రూమ్లో. ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నాను. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి డ్రెస్సింగ్ ఏరియా, డ్రెస్సింగ్ టేబుల్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. అండ్ వాటర్ ప్రూఫ్ డోర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్స్తో ఫ్లోరింగ్ చేశారు.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఈ వీడియో చూసి హౌస్ కొన్న వాళ్ళ తరపు నుంచి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఛార్జ్ చేయబడదండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే మనకి విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ అయితే ఓనర్ ఉంటున్నారో ఓనర్ ఇక్కడ ఏసీ ఫిక్స్ చేయించుకున్నారు. ఏసీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో షెల్ఫ్లు రావడం జరిగిందండి. షెల్ఫ్ల ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము, సజ్జా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేద్దాము. అండ్ సెకండ్ ఫ్లోర్ కవర్ చేద్దాము. టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్ యొక్క elevation and approach road cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కారిడార్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్లో ఇక్కడ హాస్టల్ నడిపిస్తున్నారండి. దీనికి సంబంధించిన మెయిన్ డోర్ అనేది ఈస్ట్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్లీ మనకి స్పేసెస్ ఉన్నటువంటి టూ బిహెచ్కే పోర్షన్ అండి. సో ఈ టూ బిహెచ్కే పోర్షన్లో ప్రస్తుతానికి హాస్టల్ ఇక్కడ రన్ చేస్తున్నారు. అండ్ ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఇక్కడ కెపాసిటీ ఉందండి. ఎవరైనా హాస్టల్ గురించి అయినా మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. అంటే మనకు ఆల్మోస్ట్ ఒక ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఇక్కడ రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి షెల్ఫ్లు రావడం జరిగింది. అండ్ సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసుకొని సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి టూ ఇంజనీరింగ్ కాలేజెస్కి మధ్యలో ఉంటుందండి. ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే ఎంవీఎస్ఆర్ కాలేజ్ అండి. ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి షెల్ఫ్లు రావడం జరిగింది. అండ్ సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఏరియా అంతా క్లియర్గా కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళడం జరుగుతుంది. సెకండ్ ఫ్లోర్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాను. టూ బిహెచ్కే పోర్షన్ తో పాటు బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ బిహెచ్కే రావడం జరిగింది. ఈవెన్ మనం వన్ బిహెచ్కేకి సంబంధించినటువంటి ఏరియా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్ ఏరియా రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి వన్ బిహెచ్కే పోర్షన్ అండి. ఇక్కడ స్టూడెంట్స్ లాక్ చేయడం ద్వారా ఇది చూపించలేకపోతున్నాము. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేసి సెకండ్ ఫ్లోర్ లో ఉన్న portion ground cover చేద్దాం.
Floor
and first floor cover చేసుకొని సెకండ్ ఫ్లోర్ కి రావడం జరిగింది. సెకండ్ ఫ్లోర్ సంబంధించిన మెయిన్ డోర్ అనేది మనకి ఈస్ట్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి చౌకోటు అండ్ టైల్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక three and half feet to four feet ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా వదిలారు. సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్ డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారు ఈ హౌస్ అన్నది. ఈ హౌస్ అన్నది మనకి ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను సెకండ్ ఫ్లోర్ లో ఉన్న two B H K portion and one B H K portion mix చేసి ఇక్కడ ఇది రెంటల్కి ఇవ్వడం జరిగింది, అంటే హాస్టల్కి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ నార్త్ వైపు వచ్చేసి డోర్ ప్రొవైడ్ చేస్తారు. డోర్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేద్దాము. అండ్ లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే ఏదైతే బడంగ్పేట్ న్యూ మున్సిపల్ ఆఫీస్ ఉందో అక్కడ నుంచి ఇక్కడికి కేవలం ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ఎంవీఎస్ఆర్ కాలేజ్కి ఇది వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఇది వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కంప్లీట్ ఒక ఫోర్ రూమ్స్ లాగా సెటప్ చేయడం జరిగింది. అండ్ ఫోర్ రూమ్స్లో ఆల్రెడీ స్టూడెంట్స్ ఉంటున్నారు. అండ్ ఇది వచ్చేసి రెంటల్కి ఇవ్వడం జరిగిందండి. టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తూ ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్. టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పెంట్ హౌస్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పెంట్ హౌస్ ఏరియాలో వచ్చేసి టూ రూమ్స్ ఇక్కడ చేయడం జరిగిందండి. సో ఈ టూ రూమ్స్ పక్కన ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ బిల్డింగ్ వచ్చేసి కంప్లీట్గా ఇప్పుడు హాస్టల్ కింద రన్ చేస్తున్నారు. ఎనభై వేల నుంచి లక్ష రూపాయల రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అండ్ లొకేషన్ హైలైట్స్ మరొకసారి రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాదర్గుల్ మెయిన్ రోడ్కి ఇది one kilometer distance, and M V S R college నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్, అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ చుట్టూ చూసుకున్నట్లయితే ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయినటువంటి ఏరియాలో ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. బిల్డింగ్ యొక్క రేట్ చూసుకున్నట్లయితే రెండు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to eighty percent bank loan వస్తుంది. స్క్రీన్ పైన డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఓనర్ దగ్గర మాట్లాడి ఈ బిల్డింగ్ అనేది విజిట్ చేసి ఇక్కడ మీరు బిల్డింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.